ఎన్నికల కోడ్ కంటే ముందే పథకాల కోసం బటన్ నొక్కినా నిధుల జమ ఎందుకు ఆలస్యమైందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈసీ ప్రశ్నించింది. ఎన్నికల తర్వాతే సంక్షేమ పథకాల నగదును జమ చేయాలని ఆదేశించింది. పోలింగుకు రెండు రోజుల ముందు జమ చేస్తే కోడ్ ఉల్లంఘనే అవుతుందని స్పష్టం చేసింది. మే పదమూడు తర్వాత వీటిని లబ్ధిదారులకు జారీ చేసేలా మార్గదర్శకాలు ఇస్తామని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది.
పోలింగ్ తేదీకి ముందు సంక్షేమ పథకాల డబ్బు జమ చెయ్యాలన్న వైకాపా కుట్రలకు ఈసీ అడ్డుకట్ట వేసింది. పోలింగ్కు ముందు లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బు వేసి ఓటర్లకు ఎరవేయాలని జగన్ కుయుక్తులు పన్నారు. అయితే దీన్ని తిప్పికొట్టేలా డీబీటీ పథకాల అమలుపై ఎన్నికల సంఘం కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు పథకాలకు సంబంధించి నిధుల విడుదల పోలింగ్కు ముందు జరగకుండా నిలుపుదల చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలు ముగిసే వరకు లబ్ధిదారులకు పథకాల సొమ్మును జమ చేయవద్దంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. వాస్తవానికి ఎన్నికల కోడ్ కంటే ముందే వివిధ పథకాల కోసం ముఖ్యమంత్రి జగన్ బటన్ నొక్కారు. మొత్తంగా ఆరు పథకాలకు సంబంధించి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలను ఎన్నికల కోడ్కు ముందే బటన్ నొక్కారని ఈసీ పేర్కొంది. ఆరు పథకాలకు ఎప్పుడెప్పుడు బటన్ నొక్కారనే అంశంపై జాబితా విడుదల చేసింది. ఆసరా ద్వారా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల జమకు జనవరి ఇరవై మూడున జగన్ బటన్ నొక్కినట్లు జాబితాలో వెల్లడించింది. కళ్యాణమస్తు ద్వారా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల జమకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన, విద్యా దీవెన ద్వారా ఏడు వందల ఎనిమిది కోట్ల జమకు మార్చి ఒకటిన బటన్ నొక్కినట్లు ఈసీ తెలిపింది. ఇన్పుట్ సబ్సిడీ కింద పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల జమకు మార్చి ఆరున, చేయూత ద్వారా ఐదు వేల అరవై కోట్ల జమకు మార్చి ఏడున, ఈబీసీ నేస్తం ద్వారా ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల జమకు మార్చి పద్నాలుగున జగన్ బటన్ నొక్కినట్లు ఈసీ వివరించింది. ఎన్నికల కోడ్ రాకముందే బటన్ నొక్కి విడుదల చేసిన ఈ పథకాలకు నిధులు జమ కాకపోవడంపై ఈసీ విస్మయం వ్యక్తం చేసింది. బ్యాంకు ఖాతాల ద్వారా జమ చేసే డీబీటీ నిధులు కూడా నలభై ఎనిమిది గంటల్లోగా లబ్ధిదారులకు వెళ్లకపోవడానికి గల జాప్యంపై శుక్రవారంలోగా నివేదిక ఇవ్వాలని ఎన్నికల సంఘం ఆదేశాల్లో పేర్కొంది. ప్రచారం పూర్తయిన తర్వాత పోలింగ్ ముందు పదకొండు, పన్నెండు తేదీల్లో నిధులు విడుదలయ్యేలా ప్రయత్నాలు జరిగాయన్న సమాచారం తమకు ఉందని ఈసీ పేర్కొంది. అది ముమ్మాటికి కోడ్ ఉల్లంఘనేనని ఈసీ అభిప్రాయం వ్యక్తం చేసింది. అందుకే ఎన్నికలు పూర్తయ్యాకే లబ్ధిదారులకు నగదు జమ చేయాలని స్పష్టం చేసింది.